అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ఏపీలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకల కిషోర్ అన్నారు. 75వ రాజ్యాంగ వార్షికోత్సవంలో భాగంగా ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాబోయే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ 1 ట్రిలియన్ డాలర్లు చేరేలా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రణాళికలు రచిస్తున్నట్లు వెల్లడించారు.
లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ. జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ బిఆర్ అంబేద్కర్! భారత్ మాతా కీ! అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన భారత రాజ్యాంగం రూపొందించి సమర్పించి ఈ రోజుకి 75 సంవత్సరాలు ముగిసింది. ఈరోజు శుభదినం. తన జీవితంలో ఎన్నో ఒత్తిడుల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తనలాగా ఎవరు అవమానింపకూడదని, స్వేచ్ఛ సమానత్వాలు అందరి వాయువులని, ప్రతి ఒక్కరికి దాన్ని తీసుకునే హక్కు ఉందని భారత రాజ్యాంగాన్ని ఎంతో నైపుణ్యంతో రూపొందించారు. దానిని 1949 నవంబర్ 26న భారత ప్రభుత్వం స్వీకరించింది. అమల్లో పెట్టింది 1950 జనవరి 26 అయినప్పటికీ ఈ రోజున ప్రవేశపెట్టి ఆమోదించబడిన దినంగా దేశవ్యాప్తంగా ప్రతి స్కూల్లోనూ, ప్రతి కాలేజీలోనూ సంవత్సరం పొడుగునా రాజ్యాంగ పీఠిక చదివించాల్సిందిగా, ఆ వేడుకలను కొనసాగించాల్సిందిగా నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు సిటీ స్థానిక అంబేద్కర్ భవనం దగ్గర వారికి నివాళులు అర్పించి రాజ్యాంగ పీఠికను చదవడం జరిగింది. రాజ్యాంగ పీఠికను అందరికీ అలవాటు చేసి మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ని రద్దు చేసి భారతదేశం మొత్తం కూడా ఒకే రాజ్యాంగాన్ని అమలుపరిచిన గొప్ప వ్యక్తి. వారు చెప్పినట్టుగా భారత ఆర్థిక వ్యవస్థ 11వ స్థానంలో ఉండగా 10 సంవత్సరాల్లో 5వ స్థానానికి తీసుకొచ్చారు. రాబోయే 5 సంవత్సరాల్లో 3వ స్థానానికి తీసుకెళ్తారు. 2047 సంవత్సరానికి ఖచ్చితంగా కూడా భారత ఆర్థిక వ్యవస్థను మొట్టమొదటి స్థానంలో ముందు నిలుస్తారని పేర్కొంటున్నాను. అదేవిధంగా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయితే, మన చంద్రబాబు నాయుడు గారు అయితే 1 ట్రిలియన్ రూపాయల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్ర రాష్ట్రాన్ని రూపొందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ఉందో నీరు, ఆహారం, విద్య అందించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అంబేద్కర్ భావాలైన అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలనే విధంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి జనసేన పార్టీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్, జై హింద్.